క్వశ్చన్ నెంబర్ 1, తెలంగాణ సాంఘిక జీవనం నేపథ్యంగా వచ్చిన కావ్యం సింహాసన ద్వాత్రింశిక రచయిత ఎవరు? 1 కొరవి గోపరాజు. సింహాసన ద్వాత్రింశిక అనేటువంటిది కొరవి గోపరాజు రచించినటువంటి పద్యకావ్యం, 15వ శతాబ్దానికి చెందింది. ఇది మూల సంస్కృత రచన నుండి అనువాదం చేయబడింది. ఇందులో 11 ఆశ్వాసాలతో 32 కథలు పద్య రూపంలో ఉన్నాయి. ఇందులో ఎన్ని ఆశ్వాసాలు ఉన్నాయంటే ఏం చెప్పాలో? 11 ఆశ్వాసాలు. క్వశ్చన్ నెంబర్ 2, వేశ్యా వృత్తాంతం నేపథ్యంగా వచ్చిన పోతన రచన ఏది? 2 భోగిని దండకం. ఈ భోగిని దండకంలో వేశ్యా వృత్తాంతం ఏముంటుందంటే, గోపాలదేవుని ఉత్సవంలో సింగ భూపాలుని భోగిని అనే వేశ్య చూసి ప్రేమించి తెగించి వచ్చి ఆ రాజు కాళ్ళ మీద పడుతుంది. రాజు ఆమెను మన్నించి ప్రియురాలుగా గ్రహించి ఏనుగు మీద ఎక్కించుకొని ఊరేగిస్తూ తీసుకుపోతాడు. ఈ విధంగా వేశ్యా వృత్తాంతం ఉంటుంది. ఓకేనా? బమ్మెర పోతన సర్వజ్ఞ సింగభూపాలుని ఆస్థానంలో కొంతకాలం ఉన్నాడు. అక్కడ ఉన్నప్పుడే భోగిని దండకం రచించాడు. రేచర్ల పద్మనాయక రాజుల కాలంలో తెలుగు సాహిత్య వికాసం ఎంతో జరిగింది. ఈ కాలంలోనే ప్రసిద్ధమైన కవి బమ్మెర పోతన భాగవతాన్ని రచించాడు. ఓకేనా? అతని కాలం ఏంది? 1420 నుంచి 1480. సో వేశ్యా వృత్తాంతము భోగిని దండకంలో ఈ విధంగా ఉంది. థర్డ్ క్వశ్చన్, సింగభూపాలీయం అనే నామాంతరం ఉన్న సుప్రసిద్ధ అలంకార శాస్త్ర గ్రంథం ఏది? 3 రసార్ణవ సుధాకరము. రసార్ణవ సుధాకరంని ఎవరు రచించారంటే సింగభూపాలుడు రచించాడు. రాచకొండ ప్రభువులు యుద్ధతంత్రంలో ఎంత గొప్పవారు సాహిత్య రంగంలోనూ అంతటి ప్రవీణులు. సర్వజ్ఞ బిరుదమునకు అర్హమైన వారు అన్నట్టు. అందువల్ల సింగభూపాలుడికి ఏమొచ్చింది? సర్వజ్ఞ అంటే అన్నిట్లో ఆరితేరిన వాళ్ళు అన్నట్టు. కాబట్టి థర్డ్ క్వశ్చన్ రసార్ణవ సుధాకరం, సింగభూపాలం అనే నామాంతరం ఉన్న సుప్రసిద్ధ అలంకార శాస్త్ర గ్రంథం రసార్ణవ సుధాకరం సింగభూపాలుడు రచించాడు. కింది కవులు రచనల్లో సరికాని జత ఏది? 1 దేవులపల్లి రామానుజరావు రచించిండు అని ఉన్న ఆప్షన్ 1 మిఠాయి చెట్టు అనేటువంటిది తప్పు. మిఠాయి చెట్టును రచించింది ఆదిరాజు వీరభద్రారావు రచించాడు. ఆదిరాజు వీరభద్రారావు మిఠాయి చెట్టును రచించాడు. మిగతా ఆప్షన్స్ చూసుకుంటే రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ శాలివాహన గాథా సప్తశతి సారం అనేటువంటిది రచించాడు. సురవరం ప్రతాపరెడ్డి ఆంధ్రుల సాంఘిక చరిత్ర రచించాడు. బూర్గుల రామకృష్ణారావు సారస్వత వ్యాస ముక్తావళి రచించాడు. ఆదిరాజు వీరభద్రరావు గురించి అయితే జననం 1890, మరణం 1973, జన్మస్థలం దెందుకూరు గ్రామము, మధిర, ఖమ్మం జిల్లా. బిరుదు తెలంగాణ భీష్ముడు. ఇతని రచనలు ఏంటంటే జీవిత చరితావళి, దేశభక్తుల జీవిత చరితావళి, ప్రాచీనాంధ్ర నగరములు, మన తెలంగాణము, నవ్వులు పువ్వులు, మిఠాయి చెట్టు. ఫిఫ్త్ క్వశ్చన్, మెదక్ జిల్లా కొండాపూర్లో ప్రపంచ కథకు మూలమైన బృహత్ కథ మంజరిని గుణాఢ్యుడు ఏ భాషలో రాశాడు? సార్ ఇది బృహత్కథ మంజరి కాదు, బృహత్కథనే. బృహత్కథ మంజరి అంటే క్షేమేంద్రుడు రచించింది అయిపోతుంది గుప్తుల కాలంలో. ఓన్లీ బృహత్కథ. బృహత్కథను గుణాఢ్యుడు ఏ భాషలో రాశాడు? ఆప్షన్ 2 పైశాచి భాషలో రాయడం జరిగింది. గుణాఢ్యుడు హాలుడు శాతవాహన రాజు 17వ రాజు అయినటువంటి హాలుడు యొక్క ఆస్థాన కవి. ఓకేనా? దక్షిణ భారతదేశ ప్రాచీన భాష అయిన పైశాచి భాషలో బృహత్కథను గుణాఢ్యుడు రాయడం జరిగింది. దీన్ని ఆధారంగా చేసుకుని సంస్కృతంలో సోమదేవసూరి కథాసరిత్సాగరం రచించాడు. సిక్స్త్ క్వశ్చన్, తెలంగాణకు చెందిన చుక్కా సత్తయ్య ఏ కళకు జాతీయ స్థాయి గౌరవాన్ని కల్పించాడు? 4 ఒగ్గు కథకు. డాక్టర్ చుక్కా సత్తయ్య అంట మాణిక్యపురం, లింగాల ఘన్పూర్ మండలం, జనగామ జిల్లాకు చెందిన వ్యక్తి. ఓకేనా? నవంబర్ 9, 2017లో మరణించడం జరిగింది. మార్చి 29, 1935 ఇతని జననం. ఒగ్గు కథ పితామహుడు, ఒగ్గు కళ సామ్రాట్. బీరప్ప కథను ఒగ్గు కళలో విలీనం చేసి ఈ కళకే వన్నె తేవడం జరిగింది చుక్కా సత్తయ్య గారు. శివస్వరూపుడైన వీరభద్రుడు విరోచిత కథను గానం చేయడమే ఒగ్గు కథ. సెవెంత్ క్వశ్చన్, ఎవరి సంపాదకీయంలో నల్లగొండ నుంచి నీలగిరి పేరుతో వారపత్రిక వెలువడింది? 2 షబ్నవీసు రామ నరసింహారావు. తెలంగాణలో లభ్యమైన తొలి శాసనాల్లో ఉన్న పద్యాలు? 1 కంద పద్యాలు. తెలుగులో తొలి కవుల చరిత్ర, కవి జీవితాలు రాసిన కవి? 3 గురజాడ శ్రీరామమూర్తి తెలుగులో తొలి కవుల చరిత్ర, కవి జీవితాలు రాయడం జరిగింది. ఉరుతర గద్య పద్యోక్తుల కంటే సరసమై పరిగిన జాను తెనుగు అంటూ దేశీయ భాషకు స్వతంత్ర ప్రతిపత్తి కలిగించిన కవి ఎవరు? 4 పాల్కురికి సోమనాథుడు. తెలుగువారి గురించి తొలిసారిగా పేర్కొన్న గ్రంథం? 1 ఐతరేయ బ్రాహ్మణము తెలుగువారి గురించి తొలిసారిగా పేర్కొన్న గ్రంథం. 12th question, Telangana ప్రభుత్వం బోనాల పండుగను రాష్ట్ర పండుగగా ఎప్పుడు ప్రకటించింది? 3 2014 జూన్ 16న ప్రకటించింది. మొత్తం 9 రోజులు ఆడే బతుకమ్మ పండుగలో ఎన్నో రోజున అలిగిన బతుకమ్మ పేరుతో బతుకమ్మను ఆడరు? ఆప్షన్ 2 ఆరవ రోజు. ఆరో రోజున అలిగిన లేదా అర్రెం బతుకమ్మ అంటాం. ఈరోజు అలిగిన బతుకమ్మగా చూస్తారు. ఎలాంటి నైవేద్యం పెట్టరు.
బతుకమ్మ 9 రోజుల్లో మొదటి రోజు ఎంగులి పూల బతుకమ్మ అని అంటాము. రెండో రోజు అటుకుల బతుకమ్మ అంటాము. అటుకులు బెల్లాన్ని ఫలహారంగా తీసుకెళ్తారు. మూడో రోజు అయితే ముద్దపప్పు బతుకమ్మ అంటాము. ముద్దపప్పు ఫలహారంగా తీసుకెళ్తారు. నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, పాలు బెల్లం నానబెట్టిన బియ్యంతో నైవేద్యం చేస్తారు. ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఉప్పుడు బియ్యంను అట్లుగా చేసి నైవేద్యం సమర్పిస్తారు. ఇక ఏడో రోజు వేపకాయ బతుకమ్మ, సకినాల పిండిని వేపకాయల రూపంలో చేసి నైవేద్యం సమర్పిస్తారు. ఎనిమిదో రోజు వెన్న ముద్ద బతుకమ్మ, నువ్వులు వెన్న బెల్లం కలిపి పలహారం చేస్తారు. తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ, అన్ని రకాల పలహారాలు చేసి నైవేద్యం పెడతారు. 14th question, నాటి సమైక్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ సంవత్సరంలో సమ్మక్క సారలమ్మ జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించింది? 1 1996లో నాటి సమైక్య ఆంధ్రప్రదేశ్, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమ్మక్క సారలమ్మ జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించింది. 15th question, దివ్యజ్ఞాన సమాజ భావాలతో వెలువడిన ఆంధ్ర మాతా పత్రిక సంపాదకులు? 4 స్వామి వెంకట్రావు. క్రింది వారిలో ఆంధ్ర సారస్వత పరిషత్తు స్థాపకులు? 3 దేవులపల్లి రామానుజరావు ఆంధ్ర సారస్వత పరిషత్తు స్థాపకులు. తెలుగులో తొలి దినపత్రిక తెలంగాణకు సంపాదకులు ఎవరు? 1 బుక్కపట్నం రామానుజాచార్యులు తెలుగులో తొలి దినపత్రిక తెలంగాణకు సంపాదకులు. తెలంగాణ సాంస్కృతికోద్యమంలో భాగంగా సాహితీ మేఖల అనే సాహిత్య సంస్థ ఏ జిల్లాలో ప్రారంభమైంది? 2 నల్లగొండలో ప్రారంభమైంది. ఆర్య సమాజం చేపట్టిన శుద్ధి కార్యక్రమం లక్ష్యం ఏమిటి? ఆప్షన్ 4 ఇతర మతాల్లో చేరిన హిందువులను తిరిగి హిందూ మతంలోకి రప్పించడం ఆర్య సమాజం చేపట్టిన శుద్ధి కార్యక్రమం లక్ష్యం. ఇది శుద్ధి కార్యక్రమం యొక్క లక్ష్యం. అసలు ఆర్య సమాజం యొక్క లక్ష్యం ఏంటంటే హిందూ ధర్మాన్ని సమస్త మూఢనమ్మకాలకు దూరంగా వేదాలకు దగ్గరగా తీసుకెళ్లడమే ఆర్య సమాజం యొక్క ముఖ్య ఉద్దేశము. ఆర్య సమాజంను మహర్షి స్వామి దయానంద సరస్వతి స్థాపించడం జరిగింది 10 ఏప్రిల్ 1875 బొంబాయిలో. దయానంద సరస్వతి యొక్క అసలు పేరు ఏంటంటే మూలశంకర్, గుజరాత్కు చెందినవారు. ఆర్యులంగా శ్రేష్ఠులు. ఆర్య సమాజము స్వాతంత్రానికి పూర్వం అంటే 1875న స్థాపించబడింది. అయితే హైదరాబాద్ రాజ్యంలో 1880వ సంవత్సరంలో బీడ్ జిల్లాలోని తరూర్ కేంద్రంగా ఆర్య సమాజ్ ఏర్పడ్డది.
హైదరాబాద్కి ఎప్పుడు వచ్చిందంటే 1892లో. హైదరాబాద్ రాజ్యంలో ఉన్నప్పుడు 1880లో చెప్పాలి. బీడ్ జిల్లాలోని తరూర్ కేంద్రంగా ఉండేది. 1892లో హైదరాబాద్ నగరానికి వచ్చింది. 1892 సంవత్సరంలో హైదరాబాద్ ఆర్య సమాజ్ రెసిడెన్సీ ప్రాంతం సుల్తాన్ బజార్లో ప్రారంభించడం జరిగింది. ఇక ఆర్య సమాజ్ యొక్క పవిత్ర గ్రంథం ఏంటంటే సత్యార్థ ప్రకాశిక. దీన్ని ఎవరు రచించారు? దయానంద సరస్వతి రచించడం జరిగింది. అంతేకాకుండా ఋగ్వేద భాష్య భూమిక అనే గ్రంథంని కూడా రచించాడు. 1882లో గోరక్షణ సభను స్థాపించాడు. వేదాలకు మరలండి, గో బ్యాక్ టు వేదాస్ అనే నినాదాన్ని ఇచ్చాడు. భారతదేశం భారతీయులకి అని కూడా ప్రకటించడం జరిగింది. ఇవన్నీ కూడా దయానంద సరస్వతి ఇచ్చిన స్టేట్మెంట్లు, బుక్స్. ఇంకా ఇతర మతాల్లోకి వెళ్ళిన హిందువులను తిరిగి హిందూ మతంలోకి తీసుకురావడమే శుద్ధి ఉద్యమము. ఆంగ్లేయుల పాలన కంటే భారతీయుల స్వపరిపాలన మరెంతో మంచిదని వ్యాఖ్యానించింది ఎవరంటే దయానంద సరస్వతి. దయానంద సరస్వతి ఆర్య సమాజం తరఫున 10 సూత్రాలను హిందీ భాషలో ప్రచారం చేశారు. కానీ సంస్కృత భాషలను రచన చేశాడు. సత్యార్థ ప్రకాశిక, ఋగ్వేద భాష భూమిక అనేటువంటి సంస్కృతంలో రచించినటువంటి రచనలు. క్వశ్చన్ నెంబర్ 20, గ్రంథాలయాలు ప్రదేశాల్లో సరైన జతను గుర్తించండి. ఆప్షన్ 1 శ్రీకృష్ణ దేవరాయేంద్ర భాషా నిలయం హైదరాబాద్లోని సుల్తాన్ బజార్లో స్థాపించబడ్డది 1901లో. శ్రీ రాజరాజ నరేంద్ర ఆంధ్ర భాషా నిలయము 1904లో హన్మకొండలో స్థాపించబడ్డది, ఇది కూడా కరెక్టే. ఆంధ్ర విజ్ఞాన ప్రకాశిని గ్రంథాలయం 1918లో సూర్యాపేటలో. కాబట్టి ఇవన్నీ కూడా సరైన ఆన్సర్లే అవుతాయి. 20th question option 4. గ్రంథాలయ ఉద్యమానికి పితామహుడు ఎవరంటే కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. ఈయన మునగాల రాజా వెంకట రంగారావు సంస్థానంలో దివాన్గా పనిచేశాడు. ఈయన 1901లో శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయం అనే తొలి తెలుగు గ్రంథాలయాన్ని హైదరాబాద్లోని సుల్తాన్ బజార్లో స్థాపించాడు. ఎక్కడంటే ఎప్పుడంటే 1901లో. నెక్స్ట్ 1904లో రాజారాజ నరేంద్ర ఆంధ్ర భాషా నిలయం లైబ్రరీని హన్మకొండలో స్థాపిస్తాడు. 1905-6లో సికింద్రాబాద్లో ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయ స్థాపన జరుగుతుంది. బాలభారతి నిలయాన్ని ఆంధ్ర భాష వర్తక సంఘం వారు శంషాబాద్లో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ 1906లో విజ్ఞాన చంద్రికా మండలిని హైదరాబాద్లో, 1910లో ఆంధ్ర భాషా నిలయాన్ని ఖమ్మంలో, 1913లో ప్రతాపరుద్ర ఆంధ్ర భాషా నిలయాన్ని మడికొండలో, సంస్కృత కళావర్ధిని సికింద్రాబాద్లో స్థాపించారు. 1918లో ఆంధ్ర సరస్వతి గ్రంథ నిలయాన్ని నల్గొండలో, ఆంధ్ర విజ్ఞాన ప్రకాశిని సూర్యాపేటలో ఏర్పాటు చేశారు. ఇది అడిషనల్ ఇన్ఫర్మేషన్. ఇంకా ముఖ్యమైన అంశాలు, 1918లో రెడ్డి హాస్టల్ గ్రంథాలయాన్ని హైదరాబాద్లో, 1921లో బాలభారతి నిలయాన్ని నల్గొండలో, 1925లో ఆంధ్ర సోదరి సమాజ గ్రంథాలయాన్ని, 1939లో బాపూజీ గ్రంథాలయాన్ని మహబూబాబాద్లో స్థాపించారు. రావి నారాయణ రెడ్డి 1941లో చిలుకూరులో రైతు గ్రంథాలయాన్ని, కొండా వెంకట రంగారెడ్డి 1923లో హైదరాబాద్లో వేమన భాషా నిలయాన్ని స్థాపించారు.
ఇబ్రాహీం కుతుబ్ షా సర్దారు అమీన్ ఖాన్కు అంకితమిచ్చిన తొలి అచ్చ తెలుగు కావ్యం యయాతి చరిత్రను రాసింది ఎవరు? 1 పొన్నగంటి తెలగన్న. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లో వస్తావు కొడుకో నైజాం సర్కారోడా అనే పాటను రాసి తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఉరకలెత్తించిన కవి ఎవరు? 3 యాదగిరి. పాల్కురికి సోమనాథుని రచనల్లో సరైన అంశం ఏది? ఆప్షన్ 1 ఏముందంటే తెలుగులో తొలిసారి వెలువడిన స్వతంత్ర వీరశైవ పురాణం బసవ పురాణం. Correct statement. Telugu జాతి తొలి విజ్ఞాన సర్వస్వం పండితారాధ్య చరిత్ర, ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటే. మకుట నియమం, సంఖ్యా నియమం ఉన్న తొలి శతకం వృషాధిప శతకం, ఇది కూడా కరెక్ట్. కాబట్టి 23 క్వశ్చన్ పాల్కురికి సోమనాథుని రచనల్లో పైవన్నీ సరైనవే. తెలుగులో వెలువడిన తొలి రామాయణం ఏది? 1 రంగనాథ రామాయణము. ఈ రంగనాథ రామాయణమైనటువంటిది వర్ధమానపురాన్ని ఏలిన గోన బుద్ధారెడ్డి తండ్రి కోరిక మేరకు 1294 1300 కాలంలో ఈ రామాయణాన్ని రచించడం జరిగింది. 1294 to 1300 కాలంలో రచించాడు. పాల్కురికి సోమనాథుడు తర్వాత ద్విపద కవితను రచించిన వారిలో గోన బుద్ధారెడ్డి రెండవ వాడు. యుద్ధకాండ వరకు ఇతను రచించగా మిగిలిన భాగాలని ఇతని కుమారులు పూర్తి చేశారు. ఇతని కుమారుడు గోన గణపతి రెడ్డి తండ్రి పేరిట బుద్ధేశ్వరాలయాన్ని నిర్మించాడు. 25వ క్వశ్చన్, అష్టాదశ పురాణాల్లో అతి ముఖ్యమైనదిగా భావించే మార్కండేయ పురాణంలో ఉన్న ఆశ్వాసాల సంఖ్య? 2 8. ఓకేనా, మార్కండేయ పురాణం 8 ఆశ్వాసాలు ఉన్నాయి. మార్కండేయ పురాణం హిందువుల అష్టాదశ పురాణాలలో ఒకటి. జైమిని ముని మార్కండేయుడు మధ్య జరిగిన సంవాదముగా ఇది రాయబడింది. 1953లో అలంపూర్లో జరిగిన ఆంధ్ర సారస్వత పరిషత్తు సప్తమ వార్షికోత్సవ సభల్లో ఆవిష్కరించిన కాళోజీ రచన ఏది? 1 నా గొడవ. 1953లో అలంపూర్లో జరిగిన ఆంధ్ర సారస్వత పరిషత్తు సప్తమ వార్షిక సభల్లో ఆవిష్కరించడం జరిగింది. కాశీనాథుని నాగేశ్వరరావు గారి పేరిట దేశోద్ధారక గ్రంథమాలను నెలకొల్పింది ఎవరు? 3 వట్టికోట అల్వారు స్వామి. దేశోద్ధారక గ్రంథమాలను నెలకొల్పడం జరిగింది కాశీనాథుని నాగేశ్వరరావు పేరిట. 28వది, 1930లో జోగిపేటలో జరిగిన మొదటి ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించింది. 4 సురవరం ప్రతాపరెడ్డి. తెలుగులో తొలి లక్షణ గ్రంథం కవి జనాశ్రయం రాసింది ఎవరు?
1 మల్లియ రేచన తొలి లక్షణ గ్రంథం కవి జనాశ్రయంను రాయడం జరిగింది. 30 క్వశ్చన్, సి నారాయణ రెడ్డి ఏ రచనకు జ్ఞానపీఠ అవార్డు లభించింది? 2 విశ్వంభరకు జ్ఞానపీఠ అవార్డు లభించింది. సి నారాయణ రెడ్డి రచన ఇది.